ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎన్నో వదంతులు ఎన్నో పుకార్లు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి నా మీద విశ్వాసం ఉంది, నా మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఆయన ఖచ్చితంగా మనకి నర్సరావుపేట ఇది గెలిచే సీటు. దీన్ని ఎవరు కూడా ఏదో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి, వాటన్నింటినీ కూడా సమన్వయం చేసుకొని అందరం కూడా ముందుకు వెళదాం. ఎవరు కూడా మరి ఈ కాలంలో ఎవరితోటి కూడా మన విరోధం పెంచుకోవద్దు, అందరం కూడా కలిసిమెలిసి ముందుకు వెళ్లే కార్యక్రమం చేద్దాం ఎన్నికల సందర్భంగా. అలానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పడుతున్న కష్టం, పార్టీని అధికారంలోకి మరలా తీసుకురావాలని చెప్పి ఆయన చేస్తున్న కృషిని అందరం కూడా ఈరోజు సంతోషంగా స్వీకరించి పార్టీ క్యాడర్ కార్యకర్తలు కొంత ఇంకా బిల్లులు రాలేదు, మరి ఇంకా ఉత్సాహంగా పనిచేయటం లేదనేది ఈరోజు మనకి ఉన్న పరిస్థితి. కానీ అందరం కూడా అధిగమించి ఆ పరిస్థితులను కూడా అధిగమించి తప్పకుండా రావాలి. ఈ నెలాఖరికి కానీ వచ్చే నెలలో కానీ ఆ బిల్లులు కూడా చెల్లిస్తామని మొన్నే నేను సీఎంఓలో కూడా పెద్దలందరినీ కలిస్తే ఈ డిసెంబర్ నెలాఖరు లోపు లెవెలింగ్ సైట్స్ అన్ని కూడా టాప్ ప్రయారిటీలో పెట్టడం జరిగింది. ఖచ్చితంగా వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. ఏమి కంగారు పడద్దు, ఎలక్షన్ లోపే అన్ని కూడా క్లియర్ చేస్తారు. ఎవరు కూడా ఆవేదన చెందొద్దు, ఎవరు కూడా బాధపడద్దు. లేట్ అయ్యే ఖచ్చితంగా వాస్తవమే, దాన్ని కాదంటం లేదు. కానీ పార్టీలో మనందరికీ తెలుసు, ఇన్ని సంక్షేమ పథకాలు ఇన్ని డబ్బులు ఇచ్చేటప్పుడు కొంత ఆలస్యం అవడం సహజంగా జరుగుతూ ఉంది. కాబట్టి వాటన్నిటినీ కూడా మనం అధిగమించి ఖచ్చితంగా ఈ జనవరి లోపు ఖచ్చితంగా అన్ని బిల్లులు కూడా చెల్లిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కొత్త సంవత్సరంలో కొన్ని ఎఫ్ఆర్ఎం రూల్స్ కూడా కొన్ని సడలిస్తారు. అప్పుడు ఇంకా ఫ్రీగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ యొక్క బిల్లులన్నీ కూడా చెల్లించే కార్యక్రమం చేస్తారు. కాబట్టి అందరం కలిసిమెలిసి నర్సరావుపేట ఈ యొక్క పల్నాడు జిల్లాలో గెలిచే మొట్టమొదటి స్థానం ఏదనంటే అది నర్సరావుపేట నియోజకవర్గం. ఇది మన సర్వేలో కాదు, తెలుగుదేశం పార్టీ సర్వేలో కూడా ఉంది. ఇప్పటికీ కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఇవ్వాలా జనసేనకి ఇవ్వాలా అనే సందిగ్ధంలో ఇప్పటికీ ఉన్నారంటే ఈ నియోజకవర్గం యొక్క గొప్పతనం అది. ఈ నియోజకవర్గం ఖచ్చితంగా ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న నియోజకవర్గం. మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడతారు, ఎవరిని కూడా మనం ఇబ్బంది పెట్టద్దు. అందరం కూడా సమన్వయం చేసుకొని అందరినీ కలుపుకొని పోయి ఖచ్చితంగా ముందుకు వెళదామని తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క 51వ జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా మహిళలకి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించిన తర్వాత ఎన్నో కష్టాల్ని, ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని పాదయాత్ర 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేసి పార్టీ కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీని కూడా ఎదిరించి బయటకు వచ్చిన తర్వాత ఆయనకి 16 నెలలు జైల్లో పెట్టినా సరే ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా విశ్వాసంతో విశ్వసనీయత అంటే ఏంటో చూపెట్టి ఈరోజు ముఖ్యమంత్రిగా 151 సీట్లతో గెలుపొంది ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం ఆయన యొక్క పట్టుదలకి, ఆయన యొక్క వ్యక్తిత్వానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ మరింత దృఢ సంకల్పంతో ముందుకు వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలానే ఈరోజు కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు ఈరోజు పెట్టడం జరిగింది. ఈరోజు మొట్టమొదట ఈ కేక్ కటింగ్ కార్యక్రమంలో, తర్వాత మన కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ అంటే లింగంగుంట్ల దగ్గర ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ క్యాంపు, అట్లానే అక్కడున్న పేషెంట్స్కి పండ్లు, బ్రెడ్ పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత టౌన్ హాల్లో పట్టాల పంపిణీ కార్యక్రమం, దాదాపు 1200 మందికి పట్టాల పంపిణీ కార్యక్రమం, టెంట్లు పంపిణీ కార్యక్రమం, ఈ రెండు కూడా ఉంటాయి. ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ తిరిగి 7 గంటలకల్లా అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మన పార్టీ ఇస్తున్న సెమీ క్రిస్మస్ వేడుకల్లో మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పి అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. సాయంత్రం టౌన్ హాల్లో సెమీ క్రిస్మస్ కార్యక్రమం ఉంటుంది. మన గ్రామానికి సంబంధించిన క్రైస్తవ సోదరులందరినీ కూడా మనం తీసుకొచ్చే కార్యక్రమం చేయాలి. అందరికి కూడా కలిపి సాయంత్రం మరి సెమీ క్రిస్మస్ వేడుకలు, అదేవిధంగా భోజనాల కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి
నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి చెంగాళమ్మ ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అందరి ఆశీస్సులు ఆయనకు ఉండి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఆరోగ్యవంతంగా ఉండి ఈ రాష్ట్రానికి జీవితకాల ముఖ్యమంత్రిగా ఉంటూ పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసే భాగ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వమని మరి ఆ దేవదేవుడి వెంకటేశ్వర స్వామిని, మన గ్రామ దేవత చెంగాలమ్మ తల్లిని వేడుకుంటూ, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేని, మరి జన్మదినాన్ని వాడవాడల తెలుగు ప్రజలు ఎక్కడున్నారో ప్రతి ఒక్కరూ, ప్రపంచ దేశాలు ఎక్కడున్నా కూడా అందరూ ఆయన జన్మదినాన్ని ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు, సంతోషంగా జరుపుకుంటున్నారు, ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటూ ఉన్నారు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో కనీ విని ఎరుగని రీతిలో పరిపాలన సాగిస్తూ పేద ప్రజలకి ఎప్పటికప్పుడు వారి యొక్క అవసరాలను తీరుస్తూ ప్రతి పేద బిడ్డని చదివించాలని, ప్రతి పేద వ్యక్తిని ఉన్నతంగా తీర్చిదిద్దాలని, రైతులకు కావచ్చు, మరి మహిళలకు కావచ్చు, అందరికీ కూడా మహిళా సాధికారత విషయంలో, ఆరోగ్య విషయంలో, మరి వ్యవసాయం విషయంలో, ఎన్ని యువతకి జీవనోపాధి కల్పించిన విషయంలో అన్ని విషయాల్లో కూడా ముందుండి ఈ దేశానికే ఆదర్శంగా నిలుస్తూ పాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి అందరూ మెస్తున్నారు. మరి అలాంటి వ్యక్తిని నిన్న మీటింగ్లో మరి ఏదో పప్పుబాబు యువగంగాలం మీటింగ్, క్లోజింగ్ మీటింగ్ పెట్టారు. యువగంగాలం మాట్లాడతామంటే ఆ బ్యారికేడ్స్ దూకి వెళ్ళిపోయారు. ఆయన మాటలు అర్థం కాక, ఆయన మాటలు విన్నాటికి అసహ్యమేసి వెళ్ళిపోయారు. మరి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, స్తబ్దుగా లేదు, ఆయనకి జోష్ లేదు, ఆయన మాట్లాడేటప్పుడు ప్రజల్లో కూడా జోష్ లేదు, ఆయన పరిస్థితి అంతే. చివరికి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుంటే వెనక ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళ పసలేని ప్రసంగం చూసి. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే గంట గంటన్నర అనర్గళంగా మాట్లాడితే అనుక్షణం మాట మాటకి చప్పట్లు కేరింతలు మారుమ్రోగుతాయి, మనం చూసినాం. అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చరిస్మా ఈ రాష్ట్రంలో. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని ఎన్ని కుయుక్తులు పడినా, ఎన్ని ఆలోచన చేసినా, ఏం మాట్లాడినా ఎవరికి సాధ్యపడేది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని, మరి ఈ రాష్ట్ర ప్రజలందరి ఆశీస్సులతో మళ్ళీ 24లో జరిగే ఎన్నికల్లో కూడా మరి 175 స్థానాల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన అందరూ కూడా గెలిచి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. మరి 24 కాదు.
పోనా వెనక పోనా.
వస్తుందా? రాదునా?
నేను అప్పటికి నీ దగ్గర నుంచి చెయ్యి వరకే కయ్యి వరకే మూల.
అన్న చెయ్యి ఇప్పటికీ కూడా నీ చేతిలోనే ఉందా? ఏనా?
ఉండు, తిరగని అన్న తిరిగితే నువ్వు చూద్దావు.
మహేష్ రండి రండి.
మా ప్రీతమ నాయకులు, ఈ రాష్ట్ర పేద ప్రజల ఆశాజ్యోతి, మనందరి ఆరాధ్య దైవం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ నియోజకవర్గంలో వాడవాడల ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ సంజయ్ గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గం అంతా కూడా ఒక పండగ వాతావరణంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే జరుపుకున్నందుకు, దానిలో పాలు పంచుకున్నందుకు ముఖ్యంగా మేము చాలా సంతోషిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కొంతమంది చెప్తున్నారు తెలుగుదేశం నాయకులు 3 నెలలు ఎర్ర డైరీ అని. 3 నెలలు కాదండి, 30 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చిరస్థాయిగా ముఖ్యమంత్రిగా ఉంటారు. 3 నెలల తర్వాత మీ ఎర్ర డైరీని హైదరాబాద్ తీసుకెళ్ళి మీ ఇంటికాడ పెట్టుకొని పూజించుకోవాలి కర్పూరం సాంబ్రాణి వేసి. మీ ఎర్ర డైరీలో మీ పసుపు డైరీలకి భయపడే కార్యకర్తలు ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డికి 100కి 100% విజయాన్ని అందించి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వెంకటేశ్వర స్వామి నిండు నూరేళ్లు ఆరోగ్యాన్ని ఇచ్చి 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో కొనసాగే విధంగా పేద ప్రజలు మన్నన పొందిన వ్యక్తి, ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీ లేదు, మతం లేదు, కులం లేదు, ఎవరికైనా సరే 100కి 90% ప్రజలకి అన్ని పథకాలను ఒక అవినీతి లేకుండా వాళ్ళ అకౌంట్లోకి నేరుగా వేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఈ ఇండియాలో కాదు ప్రపంచంలోనే ఇటువంటి ముఖ్యమంత్రి ఎక్కడ లేడు అని అన్ని దేశాలు కొనియాడుతుంటే ఇక్కడ అవాకులు చవాకుల పేరుతో ఆయన పవన్ కళ్యాణ్ కలిసిపోయాడంట, పాపం చంద్రబాబు కలిసిపోయాడంట. వాళ్ళిద్దరు కలిసిపోతే ఏమైనా ఎవరు కలిసినా సింహం సింగిల్గానే వస్తుంది. సింహం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సింగిల్గానే వస్తుంది, సింగిల్గానే విజయడంక మోగిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి వెంకటేశ్వర స్వామి పూర్తి ఆశీస్సులు కల్పిస్తాడని సెలవు తీసుకుంటూ జై హింద్, జై జగన్.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రజా ముఖ్యమంత్రి, మనసున్న నాయకుడు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి
అన్న ఎన్నికిరన్నా చేతులు పడుతున్నాయి సగం ముందుకు. అది మేలు కదా.
జగన్మోహన్ నాయకత్వం.
చెప్పిన ముందు ముందు పోతారు. చేతులే పడుతున్నాయి.
జననాయకుడు, ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబం అందరం కూడా ఒక పండగ మాదిరి జరుపుకుంటున్నాం. మాకు నిజంగా ఈరోజు పండగే. కేవలం మాకు మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజానికానికి కూడా ఈరోజు ఒక పండగ మాదిరి అందరూ కూడా జరుపుకోవడం అనేది నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ పాలన కానివ్వండి, ఈరోజు ప్రతి ఒక్క పేదవాడి ఇంటికి చేర్చిన ఘనత ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో ఒక సభ్యుడి మాదిరిగా ఈరోజు ముఖ్యమంత్రి గారు అయినారు. ఒక కొడుకులాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా, ఒక మనవడులాగా వాళ్ళందరినీ చూసుకుంటున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో ఉంది అనేది ఈరోజు ప్రత్యక్షంగా అందరం కూడా చూస్తున్నాం. మరి గడప గడపకు ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఈరోజు ప్రతి కుటుంబం వాళ్ళు తలుచుకుంటున్నారంటే నిజంగా ఒక వ్యక్తికి ఇంతకంటే కావాల్సింది ఏమి ఉండదు. మరి అటువంటి నాయకుడు ఇంకా 10 కాలాల పాటు బాగుండాలి, చల్లగా ఉండాలి, మన రాష్ట్రాన్ని పరిపాలించాలి, మన రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలి అని చెప్పేసి ఆ భగవంతుడు ఆయనకి ఆయుష్తో పాటు మంచి భవిష్యత్తు కూడా రాబోయే రోజుల్లో మంచి మెజార్టీతో మరొకసారి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించేలాగా ఆశీర్వదించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా.